Welcome to Nenu mi Maddukuri. మరి చికెన్ పలావు, చికెన్ నాటుకోడి కూర ఇవన్నీ అయిపోయినాయి. మరి వెజిటేరియన్స్ అవుతే ఇలా సింపుల్గా ఎటువంటి మసాలాలు లేకుండా ఇలా రైస్ చేసేసుకుని దీంట్లోకి ఇలా వంకాయ కూర కాంబినేషన్గా వండుకోండి. వంకాయ కూర అద్భుతంగా ఉంటుంది. ట్రై చేయండి ప్రతి ఒక్కరు, అద్భుతంగా ఉంటుంది. ఇంతవరకు ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఎస్పెషల్లీ వెజిటేరియన్స్ మరీ మరీ చెప్తున్నాను, వంకాయ కూర వండుకుని ఇలా రైస్ చేసుకోండి, అద్భుతంగా ఉంటుంది.
గోదారోళ్ళమండి.
ప్రాసెస్లోకి వెళ్తే ఈరోజు రెండు చిన్న గ్లాసులతోటి ఈవినింగు డిన్నర్కి రెడీ చేసుకుందాం అన్నమాట. మీ క్వాంటిటీని బట్టి చేసుకోండి. నేనైతే రెండు చిన్న గ్లాసులతోటి చేసి చూపెడుతున్నాను. బాస్మతి రైస్ అన్నమాట. బాస్మతి రైస్ ఎప్పుడు కూడా ఒక అరగంట గంట ముందు నానబెట్టుకుంటే అన్నం మేకు మేకుల్లాగా చక్కగా హోటల్లో వచ్చినట్టుగా వస్తుందన్నమాట. నేనైతే ఒక అరగంట పైన అయింది నానబెట్టాను. ఇలాగా నువ్వులు నేను తీసుకున్నాను. దీనికి కావాల్సిన పదార్థాలు ఏమిటి చూపెడుతున్నాను చూడండి. రెండు గుప్పుళ్ళు పుదీనా తీసుకోవాలి. పుదీనాకే ఈ రైస్ అంత టేస్ట్ వస్తుంది అన్నమాట. చిన్న టమోటాలు రెండు తీసుకుని ఒక ఉల్లిపాయ, అల్లం వెల్లిపాయ పేస్ట్ ఒక స్పూను, ఐదు పచ్చిమిరకాయలు తీసుకున్నాను. ఇలా కొంచెం జీడిపప్పు. ఇంతే రైస్కి కావాల్సిన ఐటమ్స్ అన్నమాట ఇవి. అలాగని చెప్పేసి మనం పుదీనా రైసు అని చెప్పడానికి లేదు, ఇది వెజిటేబుల్ పలావు అని చెప్పడానికి లేదు. దీనికి పేరేంటో నాకు తెలియదు. చిన్నప్పటి నుంచి కూడా నాకు ఇంట్లో కొంచెం గుప్పుడు పుదీనా ఉంటే ఇలాగ ఈవినింగ్ డిన్నర్ కానీ ఇలా చేసుకోవడం అలవాటు అన్నమాట. ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఫిఫ్టీన్ మినిట్స్లో రెడీ అయిపోతుంది అన్నమాట. ఉల్లిపాయ ఇలా కోసుకునేటప్పుడు ఒకటి గుర్తుపెట్టుకోండి అమ్మ, ఉల్లిపాయకి నలుపు ఉంటుంది కదా, దాన్నే ఇప్పుడు బ్లాక్ ఫంగస్ అంటున్నారు. నేను మొన్న యూట్యూబ్లో కూడా చూశాను. ఇలా ఉండడం వల్ల బ్లాక్ ఫంగస్ వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి. బాగా కొంచెం ఉప్పు నీళ్ళు వేడి నీళ్ళు వేసి కడుక్కోండి. వేడి నీళ్ళల్లో ఉప్పు వేసి ఉల్లిపాయలు కడగండి, అప్పుడే వదులుతుంది. మామూలుగా కడిగినా కూడా వదలదు అని ఎవరో ఒక డాక్టర్ చెప్తే విన్నాను. అమ్మో ఈ బ్లాక్ వెనకాల ఇంత కథ ఉందా అని నేను అప్పుడు బట్టి కూడా ఉల్లిపాయ కోసుకునే ముందు కొంచెం వేడి నీళ్ళలో ఉప్పు వేసి అక్కడ పెట్టుకుని శుభ్రంగా కడిగేసి రెండు మూడు సార్లు వాష్ చేస్తున్నాను అన్నమాట. మీరు కూడా అలా చేసుకోండి అమ్మా, అందరూ ఆరోగ్యంగా ఉండాలి. ఈ రోజుల్లో అందరికీ ఆరోగ్యాలు డెలికేట్ అయిపోయినాయి. ఇలా కోసేసిన తర్వాత క్లీన్ చేసుకోవడానికి నాకు అయితే ఈ కటింగ్ బోర్డు భలేగా ఉందండి, స్టీల్ కటింగ్ బోర్డు. మళ్ళీ చక్కగా క్లాత్ తడిపేసి తీసుకొచ్చి కటింగ్ బోర్డు అంతా నీట్గా తుడిసేసుకుని ఉల్లిపాయను కూడా రెండు మూడు సార్లు కడుక్కు తెచ్చుకుని చాకుని ఇలా నైస్గా చాకు కూడా కడుక్కోవాలమ్మా. ఉల్లిపాయ కోసాం కదా, దాన్ని ఉన్న బ్లాక్ చాకు కూడా అంటుకుంటుంది అన్నమాట. చాకు కడుక్కోవాలి, బోర్డు తుడుచుకోవాలి. ఇలా ఉల్లిపాయను రెండు మూడు సార్లు కడిగి తెచ్చుకుని ఇలాగా సీరికల కింద సీరేసి అదిమి పట్టి ఇలా బాగా నలిపితే ఏ రేక ఆ రేక ఊడిపోతుంది అన్నమాట. చక్కగా బ్రౌన్ షేడు ఈజీగా తొందరగా వేగుతాయి. ఇలా చేసుకు చూడండి అమ్మ, చాలా బాగుంటుంది రైసు, అద్భుతమైన టేస్టు, చాలా ఈజీ రెసిపీ. టమోటాలు ఎప్పుడు కూడా ఉల్లిపాయ అయినా సరే తొడమ తీసేయండి అమ్మా అని ఎన్నోసార్లు చెప్తాను. తొడమ తీసేయండి. తొడమ తీసేసుకుని వండుకోవాలమ్మ. ఇలాగా చిన్న ముక్కల కింద కోసుకోవాలి. నాన్నమ్మ చేసే వంట తక్కువ మసాలా ఎక్కువ రుచి. టమాటాలు ఇలా కోసేసాను మీతో మాట్లాడుతానే. మీతో మాట్లాడుతుంటే మీరు ఇచ్చే కామెంట్స్కి మరింత ఎనర్జీ వస్తుంది నానమ్మకి. చెయ్యాలి అన్న కోరిక మరింత పెరుగుతుంది. ఇలాగ ఎప్పటికప్పుడు క్లీన్ చేసేసుకుంటానమ్మా. పొయ్యి దగ్గరైనా సరే ఎప్పుడు గిన్నె అప్పుడు కడిగేసుకుంటే పని ఉండదు. వంట చేసుకుంటానే వంటింట్లో నుంచి కదలకూడదు. పొయ్యి అంటించి గిన్నె పెట్టుకుంటా అమృత ఫలమస్తు అనుకోండి అమ్మ, నిజంగా అమృతం అవుతుంది అందరికీ. గిన్నె పెట్టి నువ్వుల నూనె నాలుగు స్పూన్ల వరకు వేసానన్నమాట. వేసేసి కొంచెం కాగింది అన్నప్పుడు జీడిపప్పు వేయండి. మరీ కాగినప్పుడు వేస్తే జీడిపప్పు కలర్ మారుతుంది, లోపల వేగదు. కొంచెం నూనె కాగుతుంది అన్నప్పుడు వేసేసి ఒక్క సెకను అటు ఇటు తిప్పి ఇలా తీసేయండి. ఈ నువ్వుల నూనె ఫ్లేవరు జీడిపప్పు పడుతుంది, అద్భుతంగా ఉంటుంది. ఒక డిఫరెంట్ టేస్ట్ వస్తుందన్నమాట. ఇది గిన్నె దళసరి గిన్నె కాలదు, అసలు గుడ్డ పెట్టి పట్టుకోవాలన్న ఇది ఉండదన్నమాట, అస్సలు అంటుకోదండి. స్టీమ్ చేసుకునేదానికి అడుగు భాగం గిన్నె అన్నమాట ఇది. పచ్చిమిరపకాయలు వేసేయండి ముందు. ముందు చిల్లీ వేయడం వల్ల ఫ్లేవరు ఆయిల్ పడుతుంది, చిల్లీ ఫ్లేవర్ అంతా ఒక డిఫరెంట్ టేస్ట్ వస్తుంది. తర్వాత ఆనియన్ సీరికలు కూడా వేసేసాను. ఒకే ఒక్క ఆనియన్ అమ్మ, రెండు గ్లాసులకి, ఎక్కువ వేసేయక్కర్లేదు. ఈజీగా విలేజ్ల్లో ఎక్కువ మేమైతే ఇలాగే చేసుకునేవాళ్ళం అన్నమాట. ఇంకొంచెం బ్రౌన్ షేడ్ రావాలి ఇలాగా. ఆనియన్ చూడండి చక్కగా వేగుతున్నాయి సీరికలు ఇలాగా. పల్లెటూరులో పుదీనా ఈజీగా దొడ్లలో పెంచుకుంటాం. అలాంటప్పుడు గుప్పుడు పుదీనా కోసేసుకుని ఇలాగ వేసుకు చేసుకుంటే ఆరోగ్యంగా ఉంటాం. టమాటా ముక్కలు కూడా వేసేసాను. ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది ఈ రైస్ అయితే, అద్భుతంగా ఉంటుంది. నేను ఎక్కువ మా ఊర్లో ఉన్నప్పుడు ఎక్కువ ఈ రైసే చేసుకునేదాన్ని. పుదీనా రెండు గుప్పులు పుదీనా వేసాను రెండు గ్లాసులకి. పుదీనాని ఆకులు ఆకుల కింద తుంచక్కర్లేదమ్మా, తలకాయలు ఇరిస్తే సరిపోతుంది. తెచ్చుకున్నటువంటి పుదీనా నేనేం చేశానంటే తలకాయలు కట్టలో ఉన్న తలకాయలు మొత్తం అన్నీ ఇరుసుకున్నాను అనమాట. ఆ తలకాయలు ఇలా ఉంటాయి చూడండి, ఈ మాత్రం తలకాయ ఇరుసుకోవచ్చు. ఒక కట్ట పుదీనాకి రెండు గుప్పిళ్ళు వచ్చింది నేను అలాగా తలకాయలు ఇరిస్తే. ఈ తలకాయలతో వేస్తేనే ఈ రైసు టేస్ట్ అంత అద్భుతంగా ఉంటుంది. రుచికి సరిపడగా ఉప్పు వేసేయండి. రుచికి సరిపడగా ఉప్పు వేసేసి హై ఫ్లేమ్లోనే పెట్టి బాగా వేపండి, అప్పుడే బాగా వేగుతుందన్నమాట. నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, నాన్నమ్మకి సపోర్ట్ చేయండి. మీరు చూపిస్తున్నటువంటి ఆదరాభిమానాలు మరి ఎప్పటికీ కూడా మరువలేదు మీ నానమ్మ.
జీడిపప్పు కూడా వేసేసాను మీతో మాట్లాడుతానే. మీరు అద్భుతంగా నానమ్మ అమ్మమ్మ అని పిలుస్తుంటే ప్రాణం లేచి వచ్చినట్టు ఉంటుంది. రాత్రి పదింటికైనా సరే మీ కామెంట్కి రిప్లై ఇచ్చి పడుకుంటానన్నమాట. చక్కగా చూడండి అమ్మా, ఇలా వేగిపోయింది. ఇలా చక్కగా ఆనియన్ ఎక్కడా కనిపించదు మీకు. తినేటప్పుడు రైస్ తినేటప్పుడు ఎక్కడ ఆనియన్ వేసామో అని ఎవరు అనుకోరు. శుభ్రంగా చేతితోటి ఒక్క బియ్యం గింజ లేకుండా ఇలా లాగేసుకోండి. నేను నీళ్ళన్నీ వంపేసి పట్టుకొచ్చాను, అంటే మరీ వాడేయలేదు, అందులో ఎంతో కొంత వాటర్ ఉంటుంది అడుగుని చెయ్యి అడ్డం పెట్టి వంపాను అన్నమాట. ఇలా నెమ్మదిగా కదపండి అమ్మా. గబగబా కలిపేశారనుకోండి నడుము ఇరిగిపోతుంది బియ్యం గింజకి. మనకి అప్పుడు బియ్యం గింజ పొడుగ్గా రాదన్నమాట మెతుకు. ఎప్పుడు కూడా బియ్యం వేసాక చాలా ఎలాక్ట్గా నెమ్మదిగా స్మూత్గా చంటి బిడ్డను డీల్ చేసినట్టు కదపాలన్నమాట. ఇలా ఒక్కసారి కదిపేసి వదిలేస్తే ఈ లోపల హై ఫ్లేమ్లో ఉంది కదా, నీళ్ళన్నీ డ్రై అయిపోయినాయి. డ్రై అయిపోయాక నేను ఒకటికి రెండు చొప్పుని రెండు గ్లాసులకి నాలుగు గ్లాసులు వాటర్ పోసాను చూడండి. ఒక్కొక్క బాస్మతి రైసు నీళ్లు పీల్చుకుంటాయి. ఒక్కొక్క బాస్మతి రైస్ ఒకటి ఒకటిన్నరే పోస్తే సరిపోతుంది. ఈ రైస్ అవుతే ఏమిటో మరి ఒకటికి రెండు పోస్తేనే కరెక్ట్గా ఉడుకుతుంది. మొన్న ఒకటిన్నర పోసాను, లాస్ట్ వీక్ చేస్తే నాకు ఉడకలేదు అనిపించింది అనమాట, ఉప్పు సరిపోలేదు, మరింత ఉప్పు వేసాను. తర్వాత మళ్ళీ ఇంకొకసారి చేసి చూసి రెండు గ్లాసులు పట్టిన తర్వాత మళ్ళీ మీకు పరిచయం చేస్తున్నాను. ఇలా నాలుగు నిమిషాలు మీతో మాట్లాడతా ఇలాగా రైసు ఇలా దగ్గర పడిన తర్వాత రెండు స్పూన్లు స్వచ్ఛమైనటువంటి గీ వేసేసి పది నుంచి పన్నెండు నిమిషాలు సిమ్లో పెట్టేసి రెస్ట్ ఇచ్చేద్దాం. ఈ లోపల కూర రెడీ చేసుకుందాం రండి. కూరకి డిఫరెంట్ ఏమీ లేదు, ఒక్క స్టారు చిన్న సైడ్ది చిన్న ముక్క, రెండు బిర్యానీ ఆకులు, ఇంకా అందులో మసాలా ఏం లేదు, రెండు చెక్కలు, రెండు లవంగ మొగ్గలు, ఇంతే. స్టార్ వేయడం వల్ల టేస్ట్ అద్భుతమైన రుచి వస్తుంది. ఒక పావు స్పూను మిరియాలు, ఒక పావు స్పూను జీలకర్ర, ఒక పావు స్పూను సోంపు, ఒక ఇరవై ఎల్లుల్లిపాయ రెబ్బలు, కొంచెం కస్తూరి మేతి, ఒక స్పూను ధనియాలు. ఇవి మాత్రమేనండి, ఎటువంటి మసాలాలు ఉండవు. ఇప్పుడు మిరియాలు, సోంపు, జీలకర్ర, ధనియాలు, ఈ రెండు లవంగ మొగ్గలు, రెండు చెక్కలు, చిన్న స్టార్ ముక్క, ఒక్క చిన్న బిర్యానీ ఆకు ఇలా తుంచి వేసేయండి. తుంచి వేస్తే పక్కనున్న జీలకర్ర ధనియాలు ఎగిరి పొయ్యి వెనకాల పొయ్యి కింద పడవన్నమాట. అందుకని, ఎందుకంటే నాకు జరిగిన ఎక్స్పీరియన్సే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటాను. ఆ ధనియాలు ఎగిరి కింద పడతా ఉంటాయి, అవి ఏరుకుంటూ ఉండాలి. చూడండి చక్కగా గోల్డెన్ కలర్ ఏగిని పక్కన పెట్టుకుందాం. పొయ్యి అంటించి ఇక్కడ మూకుడు పెట్టాను. పక్క పొయ్యి మీద పొయ్యి ఆఫ్ చేసేసాను.
పన్నెండు నిమిషాలు రెస్ట్ ఇచ్చిన తర్వాత ఆ పొయ్యి ఆఫ్ చేసేసి ఇక్కడ కూర వండుతున్నాను చూడండి. ఇప్పుడు పచ్చిమిరపకాయలు వేసేయాలి. కాగిన తర్వాత ఎప్పుడు కూడా చిన్న ముక్కల కింద కోసేయండి. పచ్చిమిరపకాయ ఇంక వేరక్కర్లేదు, పిల్లలు అలాగే తినేస్తారంట, కనిపించదు కూర ఉడికేటప్పటికి. ఒక్క ఉల్లిపాయ మీరు ఎంత సన్నగా అంటే అంత సన్నగా కోసి చేతితోటి అదిమి పెట్టండి. రుచికి సరిపడగా ఉప్పు వేసేసి ఐ ఫ్లేమ్లోనే పెట్టి ఇలా తిప్పండి. చూడండి, పొయ్యి ఆఫ్ చేసేసాను. చక్కగా రెస్ట్ తీసుకుని ఉంటుంది రైసు. ఈ లోపల ఈ రైస్కి ఈ కూరకి పొయ్యి అంటించి కూర వండుకుంటున్నాం కదా, ఉల్లిపాయ ముక్కలు ఎర్రగా ఏగినాయి చూడండి, బ్రౌన్ కలర్ వచ్చినాయి. ఇలా వచ్చిన తర్వాత టమాటాలు వేసేయాలి. టమాటా వేసేసి బాగా కదిపేసి మూత పెడదాం. మూత పెట్టడం వల్ల టమాటా బాగా మగ్గుతుంది అన్నమాట. నాటు టమాటా, ఈ పారం టమాటాలు అయితే ఉడకవు. నాటు టమాటా చాలా తొందరగా ఉడికిపోతుంది. కొంచెం పుల్లదనం ఉండటం వల్ల కూర కూడా బాగుంటుంది అన్నమాట, అద్భుతంగా ఉంటుంది. ట్రై చేయండి అమ్మ. నానమ్మ చేసే వంట ఏదైనా కూడా తక్కువ మసాలా ఎక్కువ రుచి. ఇప్పుడు అర కేజీ చికెన్ అన్నమాట, బోన్ తోటి తీసుకున్నాను. కొంచెం పసుపు పెరుగు వేసి కడగండి, నీసు వాసన రాకుండా ఉంటుంది. మాంసం ఎప్పుడు కూడా ఐదారు సార్లు కడగాలమ్మా, కడిగితేనే నీసు వాసన రాకుండా ఉంటుంది. ఇన్ఫెక్షన్లు కూడా రావు. నాన్ వెజ్ వల్ల ఇన్ఫెక్షన్లు వస్తాయి, వెజిటేరియన్ వల్ల ఇన్ఫెక్షన్లు రావు బాడీకి. ఇలాగ రెండు నిమిషాలు కదిపేటప్పటికి హై ఫ్లేమ్లోనే ఉంది పొయ్య, వెనకాల చిన్న పొయ్య హై ఫ్లేమ్లో ఉంది. ఆ వా చికెన్లో ఉన్న వాటర్ వచ్చిందన్నమాట. తర్వాత మనం అది ఉడుకుతూ ఉంటుంది, మూత పెట్టాను. ఈ లోపల మసాలా రెడీ చేసుకుందాం. మిక్సీలో వేసేసి నాలుగు పలస ఇచ్చేటప్పుడు మెత్తగా అయ్యింది. తర్వాత చిన్న కొబ్బరి ముక్క ఇలా ముక్కల కింద కోసి కాసి నీళ్లు పోసేసి రుబ్బేయండి మెత్తగాను. ఉంటే గసగసాలు వేయండి. నేనైతే గసగసాలు వేయలేదు, మర్చిపోయాను. ఇంట్లో గసగసాలు ఉంటే పొయ్యండి, చాలా సలవ చేస్తాయి గసగసాలు, బాగుంటుంది కూడా కూర. కొంచెం పావు స్పూన్ గసగసాలు పోసుకుంటే మరింత టేస్ట్ వస్తుంది ఇందులో. ఇలా మరొకసారి మూత తీసి చికెన్ కదిపాను. అక్కడ మసాలా రెడీ అయ్యింది. ముక్క ఉడికిందేమో చూద్దాం. ఐదు నిమిషాలు ఉడికింది, ఉడకదు, మ్యాక్సిమం ఉడకదు. చూడండి ఇలాగనేటప్పటికి తెగట్లేదు, పొట్లెట్టవలసి వస్తుంది. ఇప్పుడు కాస్త నీళ్లు పోసి ఉడకబెడితే అద్భుతంగా ఉడుకుతుంది. నేను నానమ్మ అవుతే విలేజ్ స్టైలే ఇలా నీళ్లు పోసి ఉడకబెడద్ది. నీళ్లు పోసి ఉడకబెట్టిన కూర ఒక రుచి వస్తుంది. ఇప్పుడు ఒక అర గ్లాస్ నీళ్లు పోసేసి ఇప్పుడు వేస్తాను చూడండి కారం. నేను ఇంట్లో చేసుకున్నటువంటి కారం అన్నమాట, దాంట్లో కూడా మసాలా ఉంటుంది. ఇప్పుడు రుబ్బినటువంటి మసాలా వేసేసి ఆ ప్లేట్ కడిగి కాసిన నీళ్లు పోసాను. అంటే ఒక గ్లాసు నీళ్లు పట్టినట్టే, అర గ్లాస్ సుమారు ముందు పోసాను, ఒక పావు గ్లాస్ ప్లేట్ కడిగి పోసేసాను.
ఈ మసాలా రుబ్బి పోసాం కదా, కూర చిక్కబడింది చూడండి. ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టేసి, చిన్న పొయ్యిని మీడియం ఫ్లేమ్లో పెడితే పెద్ద పొయ్యి సిమ్మి కింద లెక్క అనమాట. ఇలాగా ఒక పది నుంచి పన్నెండు నిమిషాలు వదిలేస్తాడు, కూర రెడీ అయిపోయింది చూడండి. ఆయిల్ చక్కగా తేరింది. సిమ్ము చూసారా ఎలా ఉందో, సిమ్ములో పెట్టాను అనమాట పొయ్యి. కూర రెడీ అయిపోయింది. నచ్చితే కనుక తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, నాన్నమ్మకు సపోర్ట్ చేయండి. నాన్నమ్మ చేసే ప్రతి వంట అమృతంలా ఉంటుంది, నమ్మండి. మీరు ట్రై చేస్తేనే కదా మీకు తెలిసేది, ట్రై చేయండి. ఇలా నొక్కితే కనుక ఫైవ్ స్టార్ చికెన్ లాగా ఇలా సితికడిపోవాలమ్మా. చూసారా మాంసం కలర్ ఎంత బాగుందో చిదిపితేని. ఇప్పుడు రెండు పొయ్యిల మీద రెండు రెడీ అయిపోయినాయి. పొయ్యి ఆఫ్ చేసేసాను కదా, అన్నం మీద మూత తీసాను, కూర మీద మూత తీసి మీకు చూపెడుతున్నాను. ఇలా ట్రై చేయండి, ఈవినింగ్ డిన్నర్కి భలే ఉంటుంది, అద్భుతంగా ఉంటుంది, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. రైస్ చూసారా ఎంత పొడుగు వచ్చిందో, ఇలా హోటల్లో వచ్చినట్టే వస్తుంది. దీని రుచి అమోఘం అన్నమాట. మరి ఇలాగే ఆదరిస్తూ ఉండాలని మీ గోదావరి ఆడపడుచుగా మీకు రైస్ చూపెడుతున్నాను చూడండి.
మేం గోదారోళ్ళమండి.
ఇప్పటికీ ఎప్పటికీ కూడా నానమ్మ మీద మీరు చూపించే ఆదరాభిమానాలు ఇలాగే ఉండాలని కోరుకుంటూ మరి నేను మీ మద్దుకూరి మీ నానమ్మ. Thank you.